ఈరోజైతే మా గార్డెన్లో నేను చామగడ్డల్ని హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఈ చామగడ్డలు నేనేసి ఒక 6 నెలలు అలా అవుతుంది. ఇప్పుడైతే నేనైతే హార్వెస్ట్ అయితే ఇలా చేస్తున్నాను. 6 నెలలు అయితే పూర్తి అయితే అవ్వలేదు కానీ 6 నెలలు దాకా అయినది అని అనుకుంటున్నాను. 5 మంత్స్ అలా అవుతున్నది. ఇంక వీటిని హార్వెస్ట్ అయితే ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా ఎండిపోయిన తర్వాతనే చామ గడ్డలు అనేవి మనం తీసుకోవాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మనం కానీ తీయకుండా ఉంటే మాత్రం మళ్ళీ కొత్త పిలకలు పెట్టుకొని మళ్ళీ చామగడ్డ మొక్కలన్నీ వచ్చేస్తాయి అనమాట. దాంట్లో ఉన్న దుంపలన్నీ అనమాట. ఇప్పుడు వచ్చున్నాయి కదా, నా దగ్గర అయితే కొన్నిటల్లో చిన్న చిన్నగా వస్తున్నాయి అనమాట. అవి ఇంకా ఎక్కువైపోయి మళ్ళీ మొత్తం వచ్చేస్తాయి అనమాట. అందుకని చెప్పి ఇప్పుడైతే నేనైతే హార్వెస్ట్ అయితే ఇలా చేస్తున్నాను. నేనైతే ఈ చిన్న చిన్న ఈ బస్తాలు ఏంటంటే 3 కేజెస్ బస్తాలు అనమాట. సరుపు ప్యాకెట్లు అయితే 4 లీటర్స్ సరుపు ప్యాకెట్లు అనమాట. వీటల్లోనే వేసాను అనమాట. చిన్న వాటల్లో ఎలా వస్తాయో ఏమో అని అనుకున్నాను, చాలా బాగా వచ్చాయండి. చామగడ్డలు మనం హార్వెస్ట్ చేసుకుంటాము అనుకున్న ముందుగా ఏంటంటే వీటిని ఒక 10 డేస్ 15 డేస్ అలా నీళ్లు పోయకుండా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మట్టి అనేది బాగా వచ్చేస్తుంది. అదే నీళ్లు పోసామనుకో జిగటగా అలా వచ్చేసి మనం ఈ గడ్డలు తీసుకునేదానికి కొంచెం కష్టంగా ఉండుద్ది అనమాట. అందుకోసం అని చెప్పి మనం ఒక 10-15 రోజులు నీళ్లు పోయకుండా పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత దుంపలు అనేవి మనం ఎలా తీసుకోవచ్చు అనమాట. చూడండి, వీటల్లో అయితే దుంపలు ఎలా రెడీ అయి ఉన్నాయో చాలా బాగా వచ్చాయండి. నాకైతే మాత్రం ఇంత బాగా వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఈ దుంపలు అయితే నేను వేసి ఒక 6 నెలల దాకా అవుతుంది. చూడండి, అసలు ఈ 4 లీటర్ల ఏరియల్ ప్యాకెట్ అనమాట ఇది. చూడండి, అసలు ఒక్క దాంట్లోనే చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా వచ్చాయి అనమాట. ఒక దాంట్లోనే అర కేజీ దాకా అలా ఉన్నాయన్నమాట. చాలా బాగా వచ్చాయి ఈ ఏరియల్ ప్యాకెట్లు అయితే మాత్రం. ఇలా నీళ్లు పోయకుండా ఒక 15 రోజులు అలా ఉంచుకోవాలి. ఉంచుకోకపోతే మాత్రం మట్టి అనేది బాగా గడ్డ అవి మనకి ఈ దుంపలు అనేవి మనం తీసుకునేదానికి కూడా కొంచెం కష్టంగా ఉండుద్ది అనమాట. మనం పెట్టిన గడ్డకే ఫుల్ చుట్టూరు వచ్చేస్తాయి. ఇంకా కొన్ని ఏంటంటే మట్టిలో ఉండి కూడా వస్తాయి అనమాట. చూడండి, ఇంకా చిన్న చిన్న గడ్డలు ఇలా ఉన్నాయన్నమాట మట్టి లోపల. ఈ చిన్న చిన్న గడ్డల్ని నేను ఏం చేస్తానంటే మళ్ళీ పెట్టుకుంటానన్నమాట. మళ్ళీ మనం మొక్కలుగా నాటుకునేదానికి ఉపయోగపడతాయి. అందుకని ఆ చిన్న చిన్నవి కూడా తీసి పక్కన పెట్టుకుని తర్వాత నాటుకుంటానన్నమాట. ముందే చూడండి, అసలు మట్టి చూడండి ఎంత లూజ్గా ఎంత బాగున్నదో. ఇలా నేను ఒక 10 రోజులు అలా నీళ్ళు పోయకున్నందుకు అలా ఉన్నాయన్నమాట. చూడండి, ఈ దుంపలకే చూడండి మళ్ళీ ఏర్లు ఎలా వచ్చేసి రెడీ అవుతున్నవి. మళ్ళీ ఈగను నేను తీయకుండా ఉంటే ఇంకా వీటికి పిలకలు వచ్చేస్తాయి అన్నమాట. పిలకలు వచ్చేసి మొక్కలుగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి మనం ఇంకా ఇలా తీసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉన్నావో ఈ దుంపలన్నీ ఫస్ట్ ఈ వాటల్లో ఉన్న మట్టి అంతా కిందేసుకొని వీటల్లో ఉన్న దుంపలన్నీ ఏరు పక్కన పెట్టుకొని తర్వాత మళ్ళీ ఆ దుంపలను కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఈ ఏర్లు ఇవన్నీ తీసేసుకుంటూ ఉండాలి. మట్టి చూడండి ఎంత లూజ్గా ఎంత బాగున్నదో. మనం నీళ్లు పోయకుండా ఉన్న దానివల్లే మట్టి అయితే ఇంత లూజ్గా బాగా వచ్చేదన్నమాట. చూడండి అసలు ఎన్ని గడ్డలు వస్తున్నాయో, చాలా గడ్డలు వస్తున్నాయి అన్నమాట, చామగడ్డలు. చూడండి ఇవైతే ఎలా ఎండిపోయి ఉన్నదో, అసలు లేపుతుంటే రాలేదు కదా. దాని ఒక గడ్డ అనేది పెద్దది ఉంటుంది అనమాట.
తర్వాత మళ్ళీ మనం చూడండి, అసలు ఈ గడ్డకే చూడండి ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి కదా. ఇంకా అయ్యో విరిగిపోయినాయి అనమాట లోపల. అవన్నీ కూడా మళ్ళీ తీసుకోవాలి. గడ్డలు కూడా చాలా బాగా వచ్చాయండి. మరీ పెద్దవి అని కాకుండా మరీ చిన్నవి కాకుండా బాగా వచ్చాయి అనమాట. ఇవి అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇంత బాగా వచ్చినందుకు ఈ చామగడ్డలు అయితే మాత్రం. ఈ చామగడ్డల్ని మనం ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం ఎండబెట్టుకోవాలన్నమాట. ఈ చామగడ్డను ఒక 2-3 రోజులు ఎండబెట్టుకుని ఆ తర్వాత మనం వంటలోకి వాడుకోవచ్చు అనమాట. ఇలా తీసిన రోజు అయితే మనం వీటిని వంటలోకి వాడుకోలేము, పచ్చిగా బాగుండవు అనమాట. ఒక 2-3 రోజులు అలా ఎండబెట్టుకుని ఆ తర్వాత మనం వంటలోకి వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇది చూడండి దీంట్లో ఎన్ని ఉన్నాయో. ఇంకా ఈ కొత్త ఏర్లన్నీ వచ్చేస్తున్నాయి కదా, ఈ కొత్త ఏర్లకన్నిటికీ ఇంక మళ్ళీ కొత్త పిలకలు స్టార్ట్ అవుతాయి అనమాట. ఇలాంటి ఇటు రాకుండా ఉన్నప్పుడే మనం ఇంక వీటిని తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఒక్క దుంప పెద్ద దుంప ఉండుద్ది, ఆ దుంపకు చుట్టూరు ఇలా వచ్చేసిందన్నమాట. ఇంకా నేనేంటంటే వీటిని ఇలాగనే తీస్తూ చూస్తూ ఉంటే కొన్ని దుంపలు ఏంటంటే పెద్ద దుంపలకి పక్కన కొంచెం చెడిపోయినట్టు ఉన్నాయన్నమాట, కొన్ని దుంపలు పాసిపోయినట్టు. అందుకోసం ఏంటంటే ఇవి ఇంకా రెడీ అయిపోయి ఇంకా అయిపోయేటప్పుడు అలా వస్తూ ఉంటాయి అనమాట. అందుకని మనము ఇలా ఎండబెట్టినప్పుడు తొందరగా తీసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ గడ్డలన్నీ కూడా చెడిపోతాయి, లేకపోతే పిలకలు వచ్చేస్తాయి అనమాట. పిలకలు వచ్చేటప్పుడు కూడా మనకి చూడండి ఇలా పిలకలు వచ్చేస్తాయి. ఈ పిలకలు అయితే చూడండి ఎలా ఉన్నాయి. ఈ పిలకను మళ్ళీ మనం పెట్టుకోవచ్చు, ఇలా వచ్చేస్తాయి అనమాట ఇంకా పిలకలు. ఇంక ఇలాంటి చిన్న చిన్నవి నేను ఏరి పక్కన పెట్టుకొని మళ్ళీ పిలకలుగా వేసుకుంటాను. ఈ చామదుంపలు అనేది ఏంటంటే 4 నెలల నుంచి కూడా 4 నెలలకి మనకి హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతాయి. ఇంకా 4 నెలల తర్వాత నుంచి మనం హార్వెస్ట్ అయితే వీటిని చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు 5 నెలలు దాటిపోయింది, 5 నెలలు అయింది. ఇది ఇప్పుడు 6వ నెల అనుకుంటున్నాను. ఇంకా 6వ నెలలో ఇలా హార్వెస్ట్ అయితే ఇలా చేస్తున్నాను. 4 నెలల నుంచి స్టార్ట్ ఇంకా దుంపలు అయితే రెడీ అయిపోతాయి, తీసుకోవచ్చు అన్నారు. కానీ అయితే నేనైతే తీయలేదు, ఇంకా వస్తాయో పైన కొంచెం చూస్తే మొక్క ఎండిపోకుండా ఉందన్నమాట. ఎండిపోవట్లేదులే అని చెప్పి అలాగే ఉంచాను అనమాట. ఇప్పుడైతే కొంచెం మొక్క పూర్తిగా ఎండింది అన్నప్పుడు మనం హార్వెస్ట్ అయితే ఏదైనా సరే దుంపలు ఉంటాయి కదా, ఇప్పుడు మనకి చామగడ్డలు కానీ ఉల్లగడ్డలు కానీ ఇంకా వచ్చి పసుపు కానీ అవేంటంటే కొంచెం ఎండిపోయిన తర్వాతనే మనం హార్వెస్ట్ తీసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. కొంచెం అల్లం కూడా అనమాట, అల్లం కూడా కొంచెం ఎండిపోయిన తర్వాతనే మనం హార్వెస్ట్ తీసుకుంటే బాగుంటాయి. ఇలాంటి దుంపలన్నీ కూడా ఏమైనా కూడా ఈ మొక్క అనేది ఎండిపోయిన తర్వాత మనం హార్వెస్ట్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకుంటేనే బాగొస్తాయి అనమాట. చూడండి, ఈ మట్టిలో కూడా ఇంకా చిన్న చిన్నవి అయితే ఉన్నాయన్నమాట. ఈ చిన్నవి కూడా నేను ఏరుకుంటాను అనమాట. ఎందుకంటే ఎందుకు తీసుకుంటున్నానంటే మళ్ళీ మనం దుంపలు పెట్టుకునేదానికి బాగుంటాయి. పెద్దవన్నీ మనం వంట కాడుకున్నా ఇలాంటి చిన్న చిన్నవి అని చెప్పి మళ్ళీ మనం వేసుకోవచ్చు అనమాట. అందుకోసమని ఈ మట్టిలో మొత్తం తీస్తున్నాను అనమాట. మట్టి కొంచెమే అనమాట, చిన్న చిన్న బ్యాగులే కాబట్టి ఇవి మట్టి కూడా కొంచెమే ఉందనమాట. కానీ దుంపలు అయితే చూడండి ఇలా వచ్చాయి, చాలా వచ్చాయండి. 2 కేజీల దాకా వచ్చి ఉంటాయి దుంపలు. చాలా బాగా వచ్చాయి దుంపలు కూడా.
నేను తీసుకున్న
చూడండి, దుంపలకి ఏర్లు అవన్నీ తీసేసుకొని ఇలా వేసుకుంటున్నాను అనమాట ట్రేలో అనమాట. చూడండి ఎన్ని వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. చాలా ఎన్ని ఎన్ని వచ్చాయో చూడండి. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సహజ సిద్ధంగానే పండించానండి ఈ చూడండి అసలు ఎంత బాగున్నాయో చామగడ్డలు అయితే, కలర్ఫుల్గా కూడా ఉన్నాయన్నమాట. ఇన్ని వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. 2 కేజీల దాకా వచ్చాయండి. 2 కేజీల పైనే ఉంటాయి ఈ చామగడ్డలు అయితే. చాలా బాగా వచ్చాయి. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. మరి అసలు చిన్నవి ఏం కాదండి, మనం వండుకునేదానికి సరిపోతాయి అనమాట. ఒక 2 డేస్ అలా, 2 డేస్ 3 డేస్ అలా ఎండబెట్టేసాను అనుకో, ఇంకా తర్వాత మనం వంటకు వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కొంచెం పచ్చిగా ఉంటాయి, ఇప్పుడైతే అమ్మటిని అయితే వాడుకోకూడదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.